హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Telugu Life story వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much. ఈ స్టోరీ ఏమిటి అంటే, ఒక కుటుంబం పెరగాలన్నా చెడిపోవాలన్నా ఎవరో ఒకరి వల్లనే సాధ్యం అవుతుంది. ఈ స్టోరీ కుటుంబం గురించి మాట్లాడుకుందాం, ఒక ఫ్యామిలీ గురించి. ఒక్కటే ఫ్యామిలీలో ఒకటే బ్లడ్ రిలేషన్స్లో గొడవలు ఎందుకు వస్తాయి? గొడవలైన తర్వాత మాటలు ఎందుకు బంద్ చేస్తారు, వాళ్ళతోటి మాట్లాడడమే మానేస్తారు? ఇది ఒక స్టోరికల్ రూపంలో ఒక కథ చెప్తా. ఆ కథంలో మీరు ఇంట్రెస్ట్గా ఉంటే ఒక పూర్తిగా వినండి. ఫుల్గా విన్నప్పుడే మాత్రమే అర్థమవుతుంది. ఒక్కటే తల్లి కడుపులో పుట్టిన అన్నదమ్ములు అక్కా చెల్లెలు ఉన్నారు ఒక ఫ్యామిలీలో. ముగ్గురు అన్నదమ్ములు, నలుగురు ఆడపిల్లలు. సో ముగ్గురు అన్నదమ్ములు అలాగే ఇద్దరు ఆడపిల్లలు ఒకే ఊర్లో ఒకటే ఇంటి పక్క పక్కన ఉంటారు. సో వాళ్ళ ఇద్దరి మధ్యన ఎంతో ప్రేమ ఉంటుంది. అందరూ ఒకటే ఫ్యామిలీ, ఒకటే ఊర్లో ఉంటారు కాబట్టి ఒక పది సంవత్సరాలు, ఒక పదిహేను సంవత్సరాల వెనక్కి వెళ్తే ఆ టైంలో ఎలా ఉండే అంటే రిలేషన్షిప్లో ఒక మెయింటైన్ చేయాలంటే ఒక సంతోషాలు, ఒక పండగ వస్తే ఒకరింటికి ఒకరు పోవడం, ఏదైనా ఒకటి మీ వస్తువు ఎవరైనా ఒక కూర కానీ లేదా ఒక ఏదో కొత్త ఐటెం చేస్తే అందరి ఇంట్లల్లో జరుగుతున్నాయి. సో ప్రతి చేసిన మీరు ఏదైనా ఒక కొత్తది వంట కానీ ఒక ఏదైనా చేసినప్పుడు సో వాళ్ళ ఒక కుటుంబం మొత్తం అందరికీ ఇచ్చేవాళ్ళనమాట. ఇప్పుడు ఒక పది పదిహేను సంవత్సరాల వెనక్కి వెళితే మాత్రం మీరు ఏదైనా ఒక కొత్త ఐటెం లేదా కొత్త వంట ఇలా ఏమైనా చేసినప్పుడు ప్రతి ఒక్కరికి ఇచ్చేవాళ్ళనమాట. సో అందరు బాగుండేవాళ్ళు. ఒకటే ఫ్యామిలీ కాదు, నలుగురు ముగ్గురు అన్నదమ్ములు, నలుగురు అక్క చెల్లెలు. సో ఒకటే ఊర్లో ముగ్గురు అన్నదమ్ములు, ఇద్దరు చెల్లెలు ఉంటారు. సో అది కూడా పక్క పక్కనే ఉంటారు. సో అప్పుడు అందరు అన్న తమ్ముడు రిలేషన్స్ బాగుండేవి. ఒకరింటికి ఒకరు పోవడం ఇలాంటి ఎక్కువ శాతం జరిగేవి. చాలా బాగుండే రిలేషన్స్. రెండు వేల పద్నాలుగు దాంట్లో ఒక మ్యారేజ్లో గొడవ జరుగుతుంది. ఎవరు రెండు వేల పద్నాలుగు దాంట్లో ఒక మ్యారేజ్ ఉండేది. అప్పుడు ఏదైతే ముగ్గురు అన్నదమ్ములు ఇద్దరు అక్క చెల్లెలు ఉండారని చెప్పాను కదా. సో నడిమిత అన్న అంటే వాళ్ళ అన్న కొడుకుది మ్యారేజ్ ఉండే ఆ రోజు. సో బావ బామర్దులు అనుకున్నా, బావ బామర్దులు తన పెళ్ళిలో గొడవ జరిగింది. గొడవ జరిగినప్పుడు అక్కడికి పెద్ద గొడవ జరిగింది. ఒకరిని ఒకరిని ఎంత ప్రేమ ఉండేదో, ఎంత వాళ్ళ రిలేషన్లో ఒక కుటుంబంలో ఎంత అన్యోన్యంగా ఉండేవాళ్ళో. బావ బామర్ది అంటే ఇప్పుడు అన్న చెల్లి ఉంటారు కదా, సో అన్న కొడుకు చెల్లెలు కొడుకు వీళ్ళిద్దరు కొట్లాడుకున్నారు. కొట్ల ఆడుకున్నాడు ఒకరిని ఒకరు అనుకోవడం ఇలా జరిగిపోయింది. సో అలా జరిగిపోయినప్పుడు అందరూ పక్కపక్కల్లో వచ్చి అందరూ విడిపోయడానికి ట్రై చేశారు. సో ఒకరు చేసినవన్నీ అనిపించుకోవడం, చేసినవన్నీ తీసి పడేయం. ఇన్ని రోజులు ఏదైతే ఒక మంచి సంబంధం ఒక రిలేషన్స్ మెయింటైన్ చేస్తూ వస్తున్నారో అవన్నీ ఏ- ఏమేమి మంచి పనులు చేశారో, ఏమేమి చెడు చెడు పనులు చేశారో అవన్నీ తీసి పెట్టడం జరిగింది అక్కడ. సో అప్పుడు ఆ వాళ్ళ మ్యారేజ్లో గొడవ జరిగిన తర్వాత ఇద్దరి మనసులు అందరూ రెండు ఫ్యామిలీ దూరం అయిపోయాయి. పది సంవత్సరాల దాకా వాళ్ళు మాట్లాడుకోలేదు. ఒకరు ఫంక్షన్ ఉంటే ఎవ్వరి దగ్గరికి వెళ్ళలేదు. వాళ్ళ ఫంక్షన్ ఉంటే వీళ్ళు వెళ్ళడం లేదు, వీళ్ళ ఫంక్షన్ ఉంటే వాళ్ళు వెళ్ళడం లేదు. చెప్పినా కూడా వెళ్ళాలనేది చాలా దుష్మన్గా మారిపోయారు. ఏమంటారు, ఎనిమీస్ లాగా మారిపోయారు. ఎంతలా అంటే అంతలా మారిపోయారు. సో ఫంక్షన్ అంటే మంచిదే, కానీ అక్కడ ఎవరు డెత్ కాలేదు. డెత్ అయ్యింటే వాళ్ళు చెప్పకపోయినా వచ్చేవాళ్ళు. అప్పుడు వారు ఎవరు యాక్టింగ్ చేస్తున్నారు, ఎవరు నిజాయితీగా ప్రేమలో ఉన్నారా అన్నది తెలిసిపోయేది. కానీ ఓన్లీ మంచి ఫంక్షన్లే కాబట్టి రాకపోయినా ఏం పర్లేదు. కానీ చచ్చిపోయినప్పుడు ఖచ్చితంగా రావాల్సిందే, లేకుంటే సొసైటీ ఒప్పుకున్నది కదా. సో కొన్ని రోజులు అయిన తర్వాత ఒక పది పదిహేను సంవత్సరాల దాకా వాళ్ళు మాట్లాడుకుంటారు. ఇప్పుడు జస్ట్ ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి మళ్ళీ వాళ్ళ రిలేషన్స్ యాదో ఒక సమయంలో ఒకరినొకరు ఒకరు మాట్లాడుతున్న ఎవరో ఒకరు తక్కువ చేసుకొని మాట్లాడితేనే మళ్ళీ ఆ రిలేషన్ బాగుంటుంది, మళ్ళీ పెరుగుతుంది. సో నువ్వు గొప్ప, నేను గొప్ప, నువ్వు నా దగ్గరికి రావాలి, నేను నీ దగ్గరికి వెళ్ళాలి అంటే ఏ రిలేషన్ ఉండదు, ఏ కుటుంబం ఉండదు, ఇంకా శత్రుత్వం ఇంకానే పెరిగిపోతుంది. ఒక మాట ఇది. అది వేరే వాళ్ళు కాదు కదా, ఒకటే అన్న చెల్లి, ఒక్కటే బ్లడ్ రిలేషన్, ఇది గుర్తు పెట్టుకో. ఒక్కటే బ్లడ్ రిలేషన్లో ఇంత కోపం, ఇంత ఎనిమిస్ అవసరమా అంటే అవసరమే. ఈ జనరేషన్లో మాత్రం ఏదైనా ఒక చిన్న గొడవ జరిగింది అంటే మాట్లాడడం మానేస్తున్నారు. ఒకరు ఏదైనా ఒక ఫంక్షన్ మంచిది చెడుది ఉంటే పోవట్లేదు, చెప్తే కూడా పోవట్లేదు, అంత మనసులో ఖరాబ్ చేసుకుంటున్నారు. కాబట్టి ఈ స్టోరీ ఇక్కడికి ఆపేద్దాం, అయిపోయింది. ఇప్పుడు మనము రియల్గా మాట్లాడుకుందాం, మోటివేట్ చేసుకుందాం. ఒకటే బ్లడ్ రిలేషన్స్, అన్న చెల్లి, వాళ్ళ ఇద్దరు కొడుకులు ఏదో అనుకోకుండా లేదా తెలియకుండా ఏదో కొట్టుకున్నారు, తిట్టుకున్నారు, అయిపోయింది. సరే, వాళ్ళ తల్లిదండ్రులు అన్నా చెల్లి అంటే ఎవరు అనుకున్నా ఒక్కటే తల్లి పుట్టిన వాళ్ళు, ఒకటే రక్తం కదా, వాళ్ళు తెలియకుండా కొన్ని తప్పులను వీళ్ళు సరి చేసుకోవాలి కదా అనడం. సో ఆ జగడం అయిన మూమెంట్లో కోపం వస్తుంది అంటే పర్వాలేదు, తిట్టుకున్నారు, కొట్టుకున్నారు, ఓకే. కానీ మళ్ళీ ఒక కొన్ని రోజుల తర్వాత ఆ కోపం వెనక్కి వేసి మాట్లాడుకోవాలా లేదా? వాళ్ళ ఫంక్షన్కి వస్తే వీళ్ళు పోవడం లేదు, వీళ్ళ ఫంక్షన్ వస్తే వాళ్ళు పోవడం లేదు, మళ్ళీ రెండు మూడు సార్లు గొడవలు జరగడం, ఇవన్నీ అవసరమా? వేరేలైతే కాదు కదా. సో మాట్లాడడం ఎందుకు బంద్ చేస్తారు అంటే వాళ్ళే నా దగ్గరికి రావాలి, ఎందుకంటే వీళ్ళు పోతే మళ్ళీ చీప్ అయిపోతారు కదా. సో ఇలా ఒక్కరి డిమాండ్ ఒకరికి ఇట్లా ఎక్కువ చేసుకొని వాళ్ళ దగ్గరకు వస్తే నేను తోపు అన్నట్లుగా బిహేవ్ చేసుకొని ఇద్దరు మాట్లాడడం బంద్ చేస్తున్నారు. మనిషి అన్న తర్వాత మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, గొడవలు ఉంటాయి. ఎన్నో సంవత్సరాలుగా మెయింటైన్ చేస్తూ వచ్చిన కుటుంబం రెండు వేల పద్నాలుగు విడ దూరం అయిపోయింది. ఆ దూరం అవ్వడం కారణం ఏంటంటే పిల్లల కోసం. పిల్లలు ఏదో తెలుసో తెలియక తప్పు చేస్తుంటే అన్నా చెల్లి వాళ్ళేం చేశారు? ఒకటే బ్లడ్ పది సంవత్సరాల దాకా మాట్లాడకుండా ఎలా ఉన్నారు అంటేనే విచిత్రంగా ఉంటుంది. ఒక్కటి అర్థం చేసుకోండి, పిల్లలు తప్పు చేస్తే వాళ్ళ తల్లిదండ్రులు మంచి బుద్ధి మాటలు చెప్పి ఉండాలి.
అరే! కన్నా కొట్లాడడం సహజమే. కొన్ని ఫ్యామిలీస్‌లో చూస్తే ఎంత తిట్టి తిట్టుకున్నా, కొట్టుకున్నా బయటి వాళ్ళు ఎవరైనా సరే ఒక మాట అంటే అందరు కలిసిపోతారు. సో, అలా కలిసిపోకుండా వాళ్ళే వాళ్ళ శత్రుత్వాన్ని చేసుకుంటున్నారు. వాళ్ళు ఒకటే రక్తం ఉన్న వాళ్ళే వాళ్ళ దు- ఇంకా దూరం పెంచుకుంటున్నారు. ఎందుకంటే ఇగోస్ వల్ల. శత్రుత్వం పెరుగుతూ మనుషులు కాబట్టి మనుషులా ప్రవర్తించకుండా మృగంలా ప్రవర్తిస్తున్నారు. సో, నేనేం చెప్పాలి అనుకుంటున్నానంటే, ఒకటే తల్లి కడుపున పుట్టిన వాళ్ళే ఒక చిన్న మాటకి లేదా ఒక చిన్న గొడవకి దూరం అవుతుంటే, బయటి వాళ్ళు దూరం కాకుండా ఉంటారా? అరే! మనసులో ఎంతో చెత్త పెట్టుకొని మీరు ఎలా ఉండగలుగుతున్నారు అని నేనంటా. ఒక రిలేషన్‌లో ఒక రిలేషన్ భార్య కావచ్చు, భర్త కావచ్చు, ఫ్రెండ్‌షిప్ కావచ్చు, ఒక కుటుంబం కావచ్చు, ఒక మాట అన్నప్పుడు తీసుకోలేకపోతే ఎలా? సరే నువ్వన్నప్పుడు నువ్వు అన్- ఒక్కోసారి నువ్వంటే బాగుంటే, ఇంకొకసారి వాళ్ళంటే బాగుంటుంది. ఎక్కువ ప్రేమలు ఉండకపోయినా సరే, సో, కొంచెం మాట్లాడడం ఎందుకు బంద్ చేస్తారు? అంటే నువ్వు మాట్లాడకపోతే నువ్వేమైనా గొప్పవాడవుతావా? లేదా వాళ్ళే నువ్వు జగడమాడిన ప్రతి ఒక్కళ్ళతోటి నువ్వు మళ్ళీ ఏమంటారు గొప్పగా అయితావా? సో, ఒక ఎగ్జాంపుల్ నేను చెప్తా. వీళ్ళిద్దరూ అన్నా చెల్లెలు గొడవ పడితే, ఈ మూడో ఇల్లు ఒకటుంటది కదా! వీళ్ళు జగడమాడి ఇప్పుడు ఈ ఇల్లు, ఈ ఇల్లు, ఈ ఇల్లు రెండు గొడవ పడినప్పుడు మూడో ఇల్లు వాళ్ళు వీళ్ళు వీళ్ళు ఎవరైనా ఒకరు కరెక్ట్ అవుతుంటారు. ఇది ఒంటరిగా చేస్తారు ఈ ఒక్క ఇల్లు. సో, మళ్ళీ వీళ్ళు వాళ్ళిద్దరు గొడవ పడి మళ్ళీ ఇక్కడ వస్తారు. సో, ఎవరో ఒకరు వాళ్ళని ఇన్సల్ట్ చేయడానికో, లేదా వీళ్ళు ఎంత బాగున్నారో అనడానికో ఒకరు ఫూల్ చేస్తారనమాట. అది ఎప్పటికీ ఉండదండి. నేనేమంటానంటే మంచిగా అర్థం చేసుకుంటే ఒకటే బ్లడ్ రిలేషన్స్ ఉన్నవాళ్ళే అంత కోపంగా, అంత ద్వేషంగా మార్చుకుంటే బయటి వాళ్ళు ఇంకెంత ద్వేషంగా మార్చుకుంటారో నేను చెప్పగలను. ఎంత పెద్ద లొల్లి ఉన్నా సరే, ఎంత పెద్ద సమస్య ఉన్నా సరే, ఎంత పెద్ద కొట్లాడడం ఉన్నా సరే, మాట్లాడడుకు- మాటలు ఆడడం బంద్ చేయకూడదు. అనుకోవడం తప్పదు జరగదు. గొడవలు వస్తుంటాయి. అన్నీ సహజమే. సో, పదిహేను సంవత్సరాల దాకా వాళ్ళు మాటలు బంద్ చేసుకొని, ఒకరి ఇంటికి ఒకరు పోకుండా ఒకటే ఊర్లో ఇంటి పక్క పక్కనే ఉంటూ, ఇంకా ఎక్కువ గొడవ పడి, ఏ ఫంక్షన్‌కి వెళ్ళకుండా, అందరూ వస్తుంటే వాళ్ళకి చెప్పకుండా, వాళ్ళు రాకుండా ఇలా మెయింటైన్ చేయడం బదులు ఉండి ఉండనట్టు వేస్ట్ కదా! అంత అవసరమా అని నేనంటా. సింపుల్‌గా ఒకటే చెప్తున్నాను. మనుషులం కాబట్టి పనికిమాలిన చెత్త అంతా మనసులో పెట్టుకొనకుండా తీసి పడేయండి. రిలేషన్ అన్నాక గొడవలుంటాయి. అన్నీ ఉంటాయి. సో, మీ ఒకటే రిలేషన్స్‌లో ఉన్నప్పుడు, ఒకటే బ్లడ్ రిలేషన్ అన్నాదమ్ములు ఉన్నప్పుడు మీరు ఎంతైనా కొట్టుకోండి. బయటి వారు ఎవరైనా వస్తే కొన్ని ఫ్యామిలీలు ఒకటైపోతారు. మీరు కూడా అలా అవ్వండి. శత్రుత్వం అవన్నీ పెంచుకోండి. ఆహ్, సో, అన్నాదమ్ములు అంటే ఎట్లా ఉండాలంటే ఫ్రెండ్స్‌లాగా ఉండాలి. అక్కా చెల్లెలు, అన్నాదమ్ములు ఒక కుటుంబంలాగా ఉండాలి. ఏదో ఒక మాట అన్నారు, ఏదో ఒక పిల్లలతోటి గొడవ పడిందని మీరు దూరం కాకూడదు. తెలుసో తెలియకో పిల్లలు తప్పు చేస్తుంటే పెద్దలు మాట్లాడాలి. పెద్దోళ్ళు మాట్లాడితేనే పిల్లలు మాట్లాడతారు. పెద్దోళ్ళు మాట్లాడకుంటే పిల్లలు ఎట్లా మాటతారు? సరే పిల్లలు ఒకటై ఉంటే మళ్ళీ పెద్దలు వాళ్ళని తిడతారు వీళ్ళతో మాట్లాడకని. ఏమైనా ఉందా అసలు?
అర్థమైందా? మంచిగా ఉన్న రిలేషన్ దూరం చేసుకునకుండా చిన్న చిన్న మాటలకు. వన్ బ్లడ్ రిలేషన్స్ అంటే ఒకటే తల్లి పుట్టిన వాళ్ళు అక్క, చెల్లి, అన్న, తమ్ములు ఏదో ఒక చిన్న విషయం వస్తే మాట్లాడడం బంద్ చేస్తున్నారు కదా! సో నేనేం చెప్తానంటే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అంటాం కదా! సో ఎంత గొడవ జరిగినా ఏం జరిగినా రిలేషన్ మాత్రం దూరం చేసుకునకండి, అంతే. కొట్లాటలు జరుగుతాయి, అంతా అనుకోవడం జరుగుతాయి, అంతా జరుగుతాయి. కానీ మాట్లాడడం బంద్ చేసుకోకండి. ఫ్యామిలీ మాత్రం మంచిగా ఉండాలి. చూసే వాళ్ళకి వాళ్ళు ఎంత బాగున్నారో అనిపించుకోవాలి. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి thank you so much.